నమస్తే, నా పేరు గోగన ఆదిశేషు, జనసేన పార్టీ దివ్యాంగుల జన సైనికుడిగా పనిచేస్తున్నాను. రెండు వేల పద్నాలుగులో మన ఒక టీడీపీ ప్రభుత్వంలో దివ్యాంగులకి మరి డీలర్షిప్లు ఇచ్చి ఉన్నారు. ఆ ఒక్క డీలర్షిప్లో మీద జీవనం గడుపుతున్న దివ్యాంగులని వైసీపీ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఆ ఒక్క డీలర్షిప్లు తీసేసి ఉంది. తీసేసిన తర్వాత వారికి అనుకూలంగా ఉన్న ఎవరైతే కొంతమంది దివ్యాంగులకు ఇచ్చుకొని ఉంది, వారిని కూడా ఈ రోజున మన ఒక కూటమి ప్రభుత్వంలో మరి దివ్యాంగులు ఎవరైతే డీలర్షిప్లు ఉన్నాయో అవి తీసేస్తారని చెప్పి ఒక రూమర్ కల్పిస్తూ ఉన్నారు. ఈ ఒక రూమర్ని మరి కూటమి ప్రభుత్వంలో ఉన్న ఎమ్మెల్యేలు కానీ ఎంపీలు కానీ ఒకసారి ఆలోచన చేసి ఇది తప్పు అని చెప్పి కూడా కూటమి ప్రభుత్వంలో ఎమ్మెల్యేలు ఎంపీలు కూడా తెలియజేయాలి. అదేవిధంగా మా యొక్క జనసేన పార్టీ మరి పిఎస్సి చైర్మన్ అయిన ఇప్పుడు పౌర సరఫరాల శాఖ మంత్రివర్యులు మా యొక్క నాదెండ్ల మనోహర్ గారి దృష్టికి కూడా తీసుకెళ్తాను. దివ్యాంగులు ఏ అయితే ఉన్నాయో డీలర్షిప్లు అవి తీసే తీసేయొద్దని చెప్పి మరి తీసేస్తున్నారని చెప్పి ఒక రూమర్ వస్తుంది. ఆ రూమర్ని మరి దాన్ని ఖండించే మార్గంగా ఆలోచన చేయాలి సార్. మరి దివ్యాంగులు బతుకులు మరి అద్దానం చతుర్మాదంగా ఉంటాయి, వారికి ఇచ్చిన డీలర్షిప్లు తీసేస్తారని చెప్పి ఒక రూమర్ వస్తుంది. ఆ రూమర్ని మరి రూమర్ నిజం కాదని చెప్పి ఒకసారి మీరు తెలియజేయాలని చెప్పి కూడా మరి మా యొక్క మా యొక్క పౌర సరఫరాల శాఖ జనసేన పార్టీ తరపున ఉన్న మా పెద్ద ఆయన నాదెండ్ల మనోహర్ గారి దృష్టికి తీసుకెళ్తాను. అదేవిధంగా పవన్ కళ్యాణ్ చంద్రబాబు గారి దృష్టికి కూడా ఈ ఒక్క రూమర్ని తీసుకెళ్తాను. మా ఒక కూటమి ప్రభుత్వంలో దివ్యాంగులకి మేము సహాయపడతాం కానీ దివ్యాంగులు నోరు కొట్టమని చెప్పి కూడా ప్రతి ఒక్కరికి కూడా తెలియజేస్తూ మా యొక్క దివ్యాంగులందరికీ కూడా మా యొక్క కూటమి ప్రభుత్వమే ఆదరం అని చెప్పి కూడా మరీ మరీ తెలియజేస్తూ జై జనసేన, జై టీడీపీ, జై బీజేపీ.